ఉన్నారు, వార్డ్ బాయ్ ఉన్నారు. వాళ్ళు అందరూ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా సొసైటీలో మంచిగా అందరికీ ఆరోగ్యం ఉండాల్సింది దానికోసం పని చేస్తున్నారు. వాళ్ళకి కొట్టడానికి, వాళ్ళతోటి అభద్రాలుగా మాట్లాడడానికి, వాళ్ళ మీద గొడవ చేయడానికి ఎవరికి ఎలాంటిగా హక్కు లేవు. వాళ్ళ మీద ఖచ్చితంగా మనం సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. వా ఈ ఇద్దరు పాప గురించి, ఆ ఇద్దరికి జ్వరాలు వచ్చింది. మన దగ్గర మొత్తం ఏమంది చెప్పాలి అంటే మొత్తం ఇన్వెస్టిగేషన్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు మంచిగా ఉన్నారు. వాళ్ళకి సీజనల్ డిజీజ్ ఇప్పుడు ఉన్నాయి. ఆ మొత్తం వార్డ్లో I think ఆ ఇద్దరితో పాటు ఇంకా పదిహేను మంది జ్వరాలతోటి ఉన్నారు. అందరికీ ఫోర్ ఫైవ్ డేస్ మనము హాస్పిటల్లో ఉంచి ఎప్పుడైనా మంచిగా అయిపోయిన తర్వాతే పంపిస్తున్నాము. సో వాళ్ళకి I think seventeen లేదా ఎయిటీన్త్కి జ్వరాలు వచ్చింది. అక్కడ పారాసిటమాల్స్ ఏమైనా నార్మల్గా ఇస్తారు, అది నర్సెస్ అన్నీ ఇచ్చారు. మళ్ళీ నిన్న తండ్రి వచ్చి ఇంటికి తీసుకువెళ్తాము అట్లా చెప్పి, నిన్న లేదా మొన్న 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 ఇంటికి తీసుకువెళ్తాము అట్లా చెప్పేసి తీసుకువెళ్ళారు. మళ్ళీ మళ్ళీ ఫైవ్ సిక్స్ అవర్స్లో ఏమైంది ఐడియా లేవు. మళ్ళీ హాస్పి హాస్పిటల్కి తీసుకువచ్చారు. మళ్ళీ ఆరోగ్యం బాగా ఖరాబ్ అయింది. మళ్ళీ ఆ టైంకి వెంటనే మా డాక్టర్స్, నర్సెస్ అందరూ ఇమీడియట్గా అడ్మిట్ చేసేసి చేశారు. ఇప్పుడే నిన్న నిన్న seven o'clock eight o'clock నుంచి అయింది. ఇప్పుడే మంచిగా ఉన్నారు. ఇంకా కొంచెం మంచిగా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన తర్వాతే పంపిస్తాము. అండ్ ఈ ఈ నర్సెస్కి, వార్డ్ బాయ్కి లేదా ఎవరైనా స్టాఫ్ వాళ్ళకి కొట్టుకోవడం, వాళ్ళకి గొడవ పెట్టడం అది కరెక్ట్గా లేవు. Will take strict action against them. And ఈ దుష్ప్రచారం ఎవరైనా చేస్తున్నారు అంటే, ఏమైనా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అంటే, ఫుడ్ పాయిజనింగ్ అయింది అంటే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి నిన్న నేను ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. ఎవరైనా ఏమైనా రాస్తే జాగ్రత్తగా రాయాలి. It's normal fever ఉన్నాయి, కొంతమంది ఫుడ్ పాయిజనింగ్ రాయడానికి సిద్ధమవుతున్నారు జస్ట్ గవర్నమెంట్కి బద్నాం చేయడానికి. సో ఏమైనా అయింది అంటే ఫుడ్ పాయిజనింగ్, నేను అదే అడిగాను, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు ఈ హాస్టల్లో, ఎన్నిసారి ఆరోగ్యం ఖరాబ్ అయింది అంటే ఈ ఫస్ట్ టైం ఆరోగ్యం ఖరాబ్ అయింది. సో ఐదు సంవత్సరంలో అందరికీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఐదు సంవత్సరంలో ఒకసారి ఆరోగ్యం ఖరాబ్ అయితే ఫుడ్ నుంచి ఆరోగ్యం ఖరాబ్ అయింది ఇట్లా ఎవరు చెప్పరు. నార్మల్గా కూడా సంవత్సరంలో ఒకటి రెండు సారి చిన్నపిల్లలకి ఇన్ఫెక్షియస్ డిజీజ్ లేదా అట్లే సీజనల్ డిజీజ్ లాగా అట్లా రావచ్చు. అండ్ మనం దాని గురించి ఫుడ్ సంబంధించిన, హైజీన్ సంబంధించిన హైయెస్ట్ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాము. ఎవరికి ఇంకా ఏమైనా డౌట్ ఉంది అంటే హాస్టల్ పేరు చెప్పాలి, మనం వస్తాము. ఆ టైంకి కూడా మీడియా మిత్రులు కూడా కొన్నిసారి హాస్టల్ తీసుకు వెళ్ళాము సడన్గా, వాళ్ళు కూడా క్వాలిటీ చూశారు, మాతో పాటు తిన్నారు. ఇప్పుడు కూడా సడన్గా ఎప్పుడైనా అయితే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్ ముందు లంచ్ అండ్ డిన్నర్కి మాకు చెప్పవచ్చు, మనం మీతోటి కలిసి వెళ్తాము. ఎక్కడైనా ఏం సప్లై చేస్తున్నారు మనం కూడా చూస్తాము. ఏమైనా లోపాలు ఉంటుంది అంటే దాని గురించి చెప్పడానికి, రాయడానికి మీడియా మిత్రులకు కూడా బాధ్యత ఉన్నాయి. దానికి మనం ఖచ్చితంగా పరిష్కారం చేసేసి ఖచ్చితంగా సరిగా చేయడానికి ఉన్నాం. కానీ అనవసరంగా గవర్నమెంట్ని బద్నాం చేయడానికి ఏమైనా సీజనల్ వ్యాధి ఉన్నాయి, ఏమైనా ఇన్ఫెక్షియస్ డిజీజ్ అయింది, ఏమైనా దోమల నుంచి అయింది అంటే దాని మీద మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. కానీ ఒకసారి అయింది అంటే దాని మీద మాకు కంట్రోల్ లేవు. ఖచ్చితంగా మంచి చికిత్స ఇవ్వాల్సింది, దానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ కావాల్సింది దానికి అన్నిటికీ ఫుడ్ పాయిజనింగ్ అయింది, బెదిరించడం, అది ధర్నా చేయడం, ఇది కరెక్ట్గా లేవు. ఇది మంచి వాతావరణంలో అందరూ పిల్లలు చదవాలి. అండ్ ఎవరికి ఏమైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా దానికి సార్ట్అవుట్.